ఆత్మీయ రెడ్డి బంధుమిత్రుల అందరికీ కూడా నమస్కారం. రెడ్డి విద్యార్థులు ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ కూడా ముఖ్య విషయం, ఈ విద్యా సంవత్సరంలో ప్రతి ఒక్కరు కూడా ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వీకర్ సెక్షన్ సర్టిఫికెట్లు తప్పనిసరిగా మీరందరూ తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇది ప్రతి మండలంలో ఎంఆర్ఓ దగ్గర తీసుకోవాల్సిందిగా ఉంటుంది. మీకు ఎవరైనా ఎంఆర్ఓ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఇవ్వను అని మిమ్మల్ని ఇబ్బంది పెడితే ఖచ్చితంగా రెడ్డి జాగృతిని సంప్రదించండి. కొంత అక్కడక్కడ కొన్ని ప్లేస్లలో కూడా కొంతమంది ఎంఆర్ఓలు కావాలని దురుద్దేశంతో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఇవ్వడంలో కొంత నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు. వాళ్ళని కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం. మీకు ఏదైతే గైడ్ లైన్స్ ఉందో, సంవత్సరానికి 8 లక్షల రూపాయల వార్షిక ఆదాయం ఉందో, దాన్నే మీరు క్రైటీరియా తీసుకొని, అది తప్పకు ఆ క్రైటీరియా తీసుకొని ఆ క్రైటీరియా లోపు ఉన్నటువంటి వ్యక్తులకు ప్రతి ఒక్కరికి కూడా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఇవ్వాల్సిందిగా ఎంఆర్ఓను మేము విజ్ఞప్తి చేస్తూ, తల్లిదండ్రులు కూడా ఎక్కడైతే మీరు నిర్లక్ష్యాన్ని కాకుండా, అంటే ఒకసారి ఎంఆర్ఓ ఇవ్వకపోతున్నావు, రెండు సార్లు మిమ్మల్ని ఎంఆర్ఓ తిప్పించుకుంటున్నావు, మీరు ఎక్కడ కూడా నిరుత్సాహపడకండి. మీకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ వచ్చేంత వరకు ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే ఈ సంవత్సరంలో మెడికల్ సీట్లలో కానీ, ఇంజనీరింగ్ సీట్లలో కానీ, టెట్ ఉద్యోగంలో కానీ, ప్రతి ప్రభుత్వ ఉద్యోగంలో మనకు మంచి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు మీ విద్యార్థులకు తెలిసినా తెలియకున్నా తల్లిదండ్రులు దీన్ని పనిగా పెట్టుకుని ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకోవాల్సిందిగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.